హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను గోధుమ రవ్వతో హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలి. మీ దగ్గర ఇంకా వేరే ఏమైనా సీడ్స్ ఉంటే అవి కూడా వేసుకొని వేయించుకోవచ్చు.
వాడు వదిలేసి మంచిది.
సో ఇక్కడ నేను జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ తీసుకున్నాను. ఇవన్నీ వేయించుకుంటున్నాను. మంచిగా వేగిన తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని వేయించుకుంటున్నాను. గోధుమ రవ్వ కొంచెం వేగి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోధుమ రవ్వ వేగిన తర్వాత ఇందులో పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అలాగే ఇందులో ఒక 1/4 గ్లాస్ వరకు, 1/4 టు హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఒక పాలతోనే గోధుమ రవ్వ ఉడకదు కదా, అందుకని చెప్పేసేసి కొంచెం పాలు కూడా, వాటర్ కూడా పోసుకోవాలి. సో ఇలా వాటర్ పోసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఉడికించుకోవాలి. గోధుమ రవ్వ ఉడికే వరకు కొంచెం అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. గోధుమ రవ్వ ఉడికిపోయింది. గోధుమ రవ్వ ఉడికిపోయిన తర్వాత ఇందులో బెల్లం వేసుకోవాలి. పంచదార వేసుకోకుండా బెల్లం వేసుకుంటే మనకి హెల్త్ కూడా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా తినచ్చు. ఎప్పుడైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు, అప్పుడు ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా ఈ గోధుమ రవ్వ హల్వా అనేది మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టైం కూడా చాలా తక్కువ పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 1:1 రేషియో వేసుకోండి. sweet నార్మల్ యావరేజ్గా తినేవాళ్ళు, కొంచెం తక్కువ తినేవాళ్ళు 3/4, ఎక్కువ తినేవాళ్ళు 1 గ్లాస్ వేసుకొని ఇంకొక 1/4 వేసుకోండి. అప్పుడు sweet కొంచెం ఎక్కువ అవుతుంది. నార్మల్గా అయితే 1:1 వేసుకుంటే sweet చాలా బాగుంటుంది. సో బెల్లం వేసిన తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకొని కరిగించుకోవాలి. బెల్లం కరిగిపోయింది. బెల్లం కరిగిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే మనకి ఆ బెల్లం కలర్ అంతా కూడా మనకి హల్వాకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. సో బెల్లం కరిగించుకొని మనం ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి హల్వాని. స్టవ్ ఆన్లోనే ఉందండి. పాలు కొంచెం ఉన్నా కూడా బెల్లం వేసుకున్నంత మాత్రాన బెల్లం అయితే ఏం విరగదు మనకి.
సో మంచిగా మొత్తం అంతా కూడా దగ్గరుండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కడైనా బెల్లం గడ్డలు ఉంటే వాటిని గరిటెతో మ్యాష్ చేసేసుకోండి. మ్యాష్ అయిపోతుంది, తొందరగా కరిగిపోతుంది కూడా. ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. మనకి ఫంక్షన్స్ అప్పుడు, ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు చాలా ఐటమ్స్ చేస్తాం కదా, అలాంటప్పుడు sweet అనేది మనము సింపుల్గా ఉండేది చేసుకుంటే sweet తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అండ్ మాడిపోకుండా ఉండేట్టుగా చూసుకోండి, మాడిపోతే మళ్ళీ బాగుండదు. మధ్య మధ్యలో తిప్పుకుంటూ అడుగంటుకోకుండా మంచిగా కుక్ చేసుకోవాలి బాగా. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం బొంబాయి రవ్వతో హల్వా చేసుకుంటాం కదా, దానికంటే కూడా ఈ గోధుమ రవ్వ హల్వా చాలా బాగుంటుంది. నార్త్లో అంటే ముంబైలో అలా ఎక్కువ ఈ గోధుమ రవ్వతోనే హల్వా చేసుకుంటారు. బొంబాయి రవ్వతో వాళ్ళు కొంచెం తక్కువ చేస్తారు. మన సైడ్ ఏంటంటే కొంచెం మనం బొంబాయి రవ్వతో ఎక్కువ చేసుకుంటాం కదా గోధుమ రవ్వ కంటే. కానీ గోధుమ రవ్వ ఒక్కసారి టేస్ట్ చూసారంటే ఇలా గోధుమ రవ్వ, బెల్లం, పాలు వేసుకొని హల్వా చేసుకుంటే ఎప్పుడైనా సరే ఇంకా రెగ్యులర్గా మీరు ఈ గోధుమ రవ్వ హల్వానే చేసుకుంటారు. ఇక్కడ చూసారా మంచిగా ఉడుకుతోంది హల్వా. తర్వాత ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి లాస్ట్లో. ఇలాచీ పౌడర్ వేసుకొని మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం వేసినా కూడా పాలేం విరగలేదు చూసారా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది కుక్ చేస్తున్నప్పుడు ఇంట్లో అరోమా అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. జస్ట్ 5 మినిట్స్లో మనం కుక్ చేసేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీ అయితే. ఎక్కువ క్వాంటిటీ అయితే ఒక 10 to 15 మినిట్స్లో మనకి ఈజీగా అయిపోతుంది ప్రిపరేషన్ అనేది. కొంచెం ఇలా లూజ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం చల్లారిన తర్వాత ఇది గట్టి పడుతుంది. మరి గట్టిగా అయిపోయేంత వరకు కూడా స్టవ్ మీద ఏమి ఉంచక్కర్లేదు. కొంచెం ఇలా పల్చగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కొంచెం చల్లగా అయ్యేసరికి కొంచెం గట్టి పడుతుంది. సో ఇంతే, ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నేనైతే ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి తీసుకుంటాను. ఎందుకంటే ఇంకా దగ్గర పడిందంటే అది మరీ గట్టిగా అయిపోతుంది, ఆ టేస్ట్ అంత బాగుండదు. ఇలా ఈ టేస్ట్లో ఇలా వేడివేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.